ఇది నైంటీ నైన్ అండి. ఈచ్ లైన్ వచ్చేసి మనకు నైంటీ నైన్ రూపీస్ అయితే ఉంటుంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి మ్యామ్, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఈచ్ వన్ లైన్ వచ్చేసి మనకు ninety nine. Each one line ninety nine rupees. Colours చూపించేస్తాను. ఇది వచ్చేసి మనకు డార్క్ పింక్ అండి. మేకింగ్ అయితే ఏముండదండి, మీరు చేసుకోవడమే. ఇది వచ్చేసి మనకు green colour, dark pink, one line మాత్రమే ఉన్నాయండి. ఇది వచ్చేసి హనీ కలర్. ఇలా మేకింగ్ చేసుకోవడం అండి, మీకు ఇష్టం, మీకు ఎలా కావాలి అనుకుంటే అలా. ఇది వచ్చేసి నాకు థర్టీ ఫోర్ ఇంచెస్ లెంత్ వచ్చింది. ఒక్కొక్క కలర్ బట్టి లెంత్ వస్తుందండి, కానీ కన్ఫామ్గా థర్టీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి. హనీ కలర్. ఇవి వచ్చేసి స్కై బ్లూ, ఇది వచ్చేసి navy blue colour అండి.
Dark
ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్. అసలు కలరే చాలా బాగుందండి. ఇందులో మనం వైట్ కలర్ యాడ్ చేసుకున్న, నావీ బ్లూ కలర్ చిన్న బీడ్స్ వస్తాయి కదా, అవి యాడ్ చేసుకున్న చాలా బాగుంటుందండి. ఇవే మనకు ఇప్పుడు ఫ్యాన్సీ టైప్ డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి navy blue colour, sky blue. బ్లౌజెస్కైనా మగ్గం వర్క్లో యూజ్ చేస్తున్నారండి. హ్యాండ్స్కి ఇలా చిన్న చిన్న డ్రాప్ షేప్లో బీడ్స్ వేసి వర్క్ అయితే చేస్తున్నారు. చాలా బాగుంది, నేను చూశాను, సూపర్గా అయితే ఉందండి. Sky blue. ఇది వచ్చేసి మనకు మంచి వైట్ కలర్లోనే మిల్క్ వైట్ అండి. ప్యూర్ వైట్ కాదు, హాఫ్ వైట్ అంటారు చూడండి మ్యామ్, ఆ colour ninety nine. Lux green colour అండి, Lux green colour, peach colour, peach colour honey చూపించేశాను. ఇకొచ్చేసి మనకు బ్లూ కలర్ అండి, బ్లూ కలర్. ఈ వైట్ కూడా అవైలబిలిటీ ఉందండి మనకు. ఈ వైట్ కలర్. ఇన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు ఈచ్ లైన్ నైంటీ నైన్. మీకు ఎలా ఏ కలర్ కావాలన్నా బుక్ చేసేసుకోండి మ్యామ్. ఫాస్ట్గా అయితే బుకింగ్స్ చేసేసుకోండి. టుడే వరకు మాత్రమే ఆఫర్ అండి, టుమారో మార్నింగ్ వరకు బుక్ చేసేసుకోండి. వాట్సాప్కి సెండ్ చేయండి మ్యామ్. మన వాట్సాప్ మా వాట్సాప్ నెంబర్ కూడా nine six zero double three zero nine eight eight four. PhonePe కూడా ఉంది. Thank you so much అండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.